నమస్తే అండి, నేను మీ Sai muppidi. ఈరోజు పత్తిలో పూత కాపు సెట్ కావడానికి ఉన్న మందులు గురించి ఈ వీడియో చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ముందుగా వచ్చేసి నాగార్జున వాళ్ళది అటానిక్ అండి. ఇది మనకు ఒక పీజీఆర్ ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటరు. మనకు ఇది మొక్క పెరగడమే కాకుండా మనకు కాపు పూత కాపు ఒక మనకు సెట్ కావడానికి, మనకు అధిక దిగుబడిని ఇవ్వడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఆ తర్వాత fantac plus అండి. fantac ప్లస్లో మనకు అమినో యాసిడ్స్, మనకు మొక్కకు ఉపయోగపడే కొన్ని యాసిడ్స్ ఈ మనకు fantac ప్లస్లో ఉంటాయండి. ఇది మొక్క స్ట్రెస్ కండిషన్స్ను కూడా బ్యాలెన్స్ చేసి మనకు అధిక దిగుబడిని ఇవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది మనకు కొత్త పూత తెప్పియడమే కాకుండా వచ్చిన పూతను కూడా రాలకుండా మనకు ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. ఆ తర్వాత మనకు వచ్చేసి అగ్రోన్ మ్యాక్స్ అండి, ఫార్ములా ఫోర్ అని అంటారు. ఈ అగ్రోన్ మ్యాక్స్లో మనకు మైక్రో న్యూట్రియంట్స్ ఉండడం వల్ల ఇది పూత మరియు కాపు బాగా సెట్ కావడానికి ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ అగ్రోన్ మ్యాక్స్లో మనకు సూక్ష్మ పోషకాలు ఉండడం వల్ల మన మన పత్తి పంటలో మనకు ఎటువంటి అన్న సు పోషకాల లోపం ఉంటే బ్యాలెన్స్ చేసి మనకు పంట చాలా బాగా రావడానికి ఎంతగానో ఉపయోగపడుతుందండి. అలాగే పూత రాలడం కూడా చాలా బాగా అరికడుతుందండి మనకు. అలాగే పదమూడు సున్నా నలభై ఐదు అని మార్కెట్లో అవైలబుల్ ఉంటుందండి. కేజీ ఒక ఎకరానికి డోసేజ్ పదమూడు శాతం నైట్రోజన్, నలభై ఐదు శాతం పొటాషియం. ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. పూత రావడమే కా రావడమే కాకుండా వచ్చిన పూతను రాలకుండా మనకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే మనకు చమత్కార్ అండి. ఈ మందు పెరిగిన చేనును కా పెరిగిన చేనును మనకు కాపు పడేలా ఈ మందు ఉపయోగపడుతుందండి. ఇది కూడా మనకు పూత కాపు బాగా సెట్ కావడానికి ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఉంటానండి.